ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 11వ వచనము. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయములోను, నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగు చేయును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్యట నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలుగు చేస్తాడు. మన జీవితంలో సమృద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైందండి. సమృద్ధిగా మనం కావాలని కోరుకుంటాం, సమృద్ధిగా మనకి దీవించబడాలని ఆశపడుతూ ఉంటాం. ఆ సమృద్ధి లేనప్పుడు మనము కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటామండి. అయితే ప్రభు ఏమంటున్నారంటే, నీ చేతి పనుల్లో, నీ గర్భఫలం విషయంలో, నీ పిల్లల విషయంలో, నీ నేల పంట విషయం అంతటిలో నీకు సమృద్ధిగా మేలు కలుగుతుంది. నేల పంట అంటే వ్యవసాయం చేసే వ్యక్తికి ఆ భూమియే ఒక నేల పంట అండి. ఉద్యోగం చేసే వ్యక్తికి ఉద్యోగమే ఒక నేల పంట. చదువుకునే వ్యక్తికి ఆ చదువే ఒక నేల పంట. వ్యాపారం చేసే వ్యక్తికి వ్యాపారమే ఒక నేల పంట. ఈ రోజున నువ్వు ప్రార్థన చేసుకొనుము, నీ నేల పంట విషయంలోనూ, నీ ఉద్యోగంలోను, నీ పిల్లల చదువులోను, నీ గర్భఫలములోను నా యేసయ్యట నిశ్చయముగా సమృద్ధిగా మేలు చేస్తాను అని ఆయన ప్రామిస్ చేస్తున్నారండి. ఆయన మేలు చేస్తే అది సమృద్ధిగా ఇస్తాడు. కొరత కొదువ అనేది కనబడదండి. మరి ఈ రోజున నీవు అనేక దినములుగా ఎదురు చూస్తున్నావు. నీ నేల పంట విషయంలో, నీ భూమి విషయంలో, నీ వ్యాపారం విషయంలో, నీ చేతి పని విషయంలో, సమస్త అక్కరల విషయమై నువ్వు ఎదురు చూస్తున్నావు. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిశ్చయముగా మీకు సమృద్ధిగా మేలు కలుగు చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నీ నేల పంట విషయములోను, నీ గర్భఫలము విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.